ఫ్రెండ్స్ ఇప్పుడే స్కూల్ నుంచి బయలుదేరినాం, ఫుల్ వర్షం పడుతుంది. ఇక మేము బండ్లు అయితే రెయిన్ కోట్ పెట్టుకున్నాం, సో బాగా యూస్ఫుల్ అవుతుంది. వేసుకో, అది పెట్టుకో. ఈ చెల్లె నీదాని కూడా మమ్మీ అది ఇది లేదు, ఇది నీది, ఇది నీది,
కాదు, నాకు ఈ సైజు తీస్తారు. నాకు ఈ సైజు తీస్తారు.
అది నీది మమ్మీ, అది అక్కది
కాదు, నాకు ఈ సైజు
చెప్తున్నా, ఇది అక్కదని.
చూసుకో. నీ పెద్ద పెద్ద
సరే అది
ఎందుకు నా గొంతు
వేసుకో, ఇది తీసుకో, వేసుకో. ఇటు బ్యాగ్ ఇటు మమ్మీ వేసుకో, బ్యాగ్ ఇటు చూసుకో, సైజ్ ఎవరో చూడు. అంతే.
పట్టుకున్నది. ఏంది డాడీ డిఫరెన్స్? ఏంది రెండు సేమే.
<laughs> వేసుకో మంచిగా, డబ్బు నా పోదాం ఇక. <laughs> అది నెత్తి మీద వేసుకో, అది నెత్తి మీద వేసుకో.
ఇది ఆటోమేటిక్ లేవాడు.
జాను వేసుకో జాను, ఏం వేసుకోనీకి వస్తలేదు.
నాకు దీపి లేదు.
గుంజుకో, గుంజు. <laughs> అది నెత్తి మీద వేసుకో, అది పెట్టుకో. అక్క పెట్టుకుంటుంది చూడు, అగో అక్క పెట్టుకుంటుంది చూడు, గుండెలు పెట్టుకో, గుండెలు పెట్టుకో జాను.
నాకు ఇది చాలు డాడీ. పెట్టుడాని
ఈ బ్యాగ్ వేసుకో, నేను ఫస్ట్ ఈ బ్యాగ్ వేసుకో. <laughs> ఫ్రెండ్స్ ఇదేతో పాటు నేను కూడా కొనుక్కున్నా.
అది మెడల్ వేసుకోవాలి. ఇగో ఇది వచ్చింది చూడు నాకు. ఆమెకు లేదు చూస్తుంది. నీకు జిప్పు కూడా వచ్చింది డాడీ, జిప్ వచ్చింది చూడు. డాడీ మా ఇద్దరు సెట్ అయింది, మా ఇద్దరు
<laughs> నాకు ఇది కూడా వచ్చింది,
మనం వేసుకున్న సారి కాగవన్న కూడా తగ్గే.
తగ్గిపోయింది. ఏం కాదు, పోదాం అయ్యా.
పోదాం.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే రెయిన్ కోట్ వేసుకున్నాం.
నడు.
అన్నాడు.
ఈమె ఎట్లా మరా?
ఆమె ఎట్లనే
అది పైకి అనుకో, పైకి అనుకో. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎక్కు. ఏమైంది? దా, నువ్వు అందుకే అవన్నీ పెట్టుకోమని చెప్పిన నేను.
ఇవి కాదు, షూస్లో పోయింది.
సూర్యపోయినా ఏం కదా, కూసో.
ఇంకా కూర్చుందా? మళ్ళీ వాడిని దగ్గర దగ్గర పడుతుందా?
ఆమె ఇంకా కూర్చోబెడతా మమ్మీ.
నా బ్యాగ్ నా పెట్టేసి
ఓకే సరే నడు. ఎక్కువ ముగ్గురు ఎక్కుతారా?
ఏ వరం ముంగడ కూర్చోవాలి. జాను ముంగడ కూర్చోపో. ఆహా,
దాని నువ్వు ముంగట రాదా మమ్మీ.
నువ్వు వెనక జరుగు డాడీ.
ఓకే ఫ్రెండ్స్, కొత్త రెయిన్ కోట్ ఓపెన్ చేసినాం. వర్షం అయితే పడతలేదు, మేము వేసుకొని వర్షం తగ్గిపోయింది.
నేను నాకు చెప్తా, ఇగో పెద్దగా ఉంది.
బుడ్డి ముందుకు రా మమ్మీ, నువ్వు బుడ్డి ముందుకు రా.
ఆల్రెడీ కప్పేసిన.
చెల్లె కూర్చోనికి రాదు అక్కకు.
ఇలా ఉంది చూడు. అగో అయ్యో, నేను కూడా గట్లనే చెప్తుందా బుడ్డి?
ఏ ముంగట కప్తుందా చెల్లెకి ఇట్రా.
ఆ.
దా.
చెప్పలే. ఎట్లా ఎట్లా వస్తుంది చూడు. తొడిగిచ్చిర్రా, తొడిగిచ్చిర్రా?
<laughs>
అయ్యా పో, మీ అమ్మని ఇప్పుడు చింతపండు చేస్తుంది పో, వద్దనగా పోయినావు.
ఫోన్ కింద పడుతుంది. దిగు జాను.
ఏ అదే అంటనే ఉన్నా, వీళ్ళు తడవచ్చు లేకపోతే అవి ఉన్నాయి కదా ఏంటో.
తడిచినాము, ఒక దగ్గర ఆగి మళ్ళీ ఇవన్నీ వేసుకున్నాము.
ఇగో
కొత్త రెయిన్ కోట్ ఓపెన్ చేసినాం ఈరోజే. దిగు జాను.
ఏయ్ దానికి దిగనీకి వస్తుందా? దింపు గాయత్రి.
ఉన్నాయి. ఇగో
ఉరుకురాట కాదు మరి వర్షం పడేటప్పుడు.
రోడ్ మీద పడితే చెప్పుకున్నా చెప్పాలి.
ఏమిందో ఉరుకురాడుతుంది. ఇక చెప్పు నాన్న. ఇగో ఇగో జానవి కాకి పిల్లి అవుతుంది. కాకి పిల్లి, కాకి పిల్లి. అరే కాకి పిల్లి కాదా ఇది? కాకి పిల్లి అవుతుంది. వర్షం పడుతుంది,
ఒక్కసారి ఇగో ఇట్లా పోయింది తెలుసా? అబ్బో ఈ షేప్లా
ఎండ కొడుతుంది, వాన పడుతుంది, కాకి పిల్లి అవుతుంది.
కాకిలో పెళ్ళికైనట్టు పత్రికలు ఇచ్చిన అబ్బా వేసింది. అవో బట్టలు మీద
ఏ అక్కడే ఇట్లా పడితే కాకి పిల్ల అని అంటారు కదా ఫ్రెండ్స్.
చాకిపల్లి అంటారు నకలపల్లి.
ఇంత అడగలేం రెయిన్ కోట్ తీసుకున్నాక. దీని దండ మీద
సీట్
సీట్ కార్డు నీకు స్టేషన్ పోతాం కదా,
ఇప్పుడు పోతున్నావా మన ముగ్గురం?
తర్వాత జేసేపు అయినాక పోతాం. అయినా దీని మీద సరే.
ఏమే ఫ్రెండ్స్ ఏడిపోతే నేను వస్తా. అదో ఇదేంది పిల్లికి ఏంది ఇది? ఇప్పుడు పాడుతుంది.